ఓం శ్రీమాత్రే నమః. ధనుస్సు రాశి వారికి డిసెంబర్ 19, 20 తేదీల్లో ఒక ఫోన్ కాల్ వల్ల ఊహించని వార్త వినబోతున్నారు. ఈ ధనుస్సు రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ధనుస్సు రాశి వారికి ఈ సమయంలో గురు బలం అధికంగా ఉండటం వల్ల శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కారం చూపబడను. గురూజీ బాలాజీ రాజ్ గారు విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, రాజకీయం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవడం, మనశ్శాంతి, విడాకులు, శత్రుభయం, భార్యాభర్తల మధ్య గొడవలు రావడం, నమ్మిన వ్యక్తులు దూరం కావడం, మీకు ఎటువంటి సమస్య ఉన్నా ఒక్కసారి ఫోన్ చేయండి, శాశ్వతంగా పరిష్కారం చూపబడను. గురువు గారి సెల్ నెంబర్ 9959841642 7057171356. నమ్మకంతో గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి, మీ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలోని 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ ధనుస్సు రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి గురువు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అప్పుడే మేము ఏం చెప్తున్నాం మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ 2 రోజులు మీకు ఏం జరుగుతుంది, ఫోన్ కాల్ వల్ల మీరు ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోబోతున్నారు, మీ యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఈ 2 రోజులు ఉండబోతున్నాయో పూర్తిగా తెలుసుకుందాం. ధనుస్సు రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ధనుస్సు రాశిలో జన్మించిన వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వారికి పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు ఒక పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు అస్సలు వదిలిపెట్టరు. ఈ యొక్క ధనుస్సు రాశి వారు కార్యదక్షతను ఎక్కువగా కలిగి ఉంటారు. సంఘంలో వీరికంటూ ఒక పేరు సంపాదించుకోవటానికి అనేక విధాలుగా కష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారు చాలా నిజాయితీ పరులు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. ఈ ధనుస్సు రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. ఈ యొక్క ధనుస్సు రాశిలో జన్మించిన వారికి కోపం ఎంత ఉంటుందో ప్రేమ కూడా అంతే ఉంటుంది. ఈ రాశి వారు ఎవరి దగ్గర తగ్గి ఉండడం, ఒకరి కింద పని చేయడం అనేది ఈ రాశి వారికి అస్సలు నచ్చదు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు జీవితంలో చిన్నప్పటి నుంచే కుటుంబ బరువు బాధ్యతలను తమ యొక్క భుజాలపై మోస్తూ ఉంటారు. వీరికి జీవితం అంటే ఏంటో పూర్తి అవగాహన అనేది చిన్న వయసు నుండే అర్థమవుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ ధనుస్సు రాశి వారికి తెలివితేటలు అయితే అధికంగా ఉంటాయి. వీరు ఏ పని చేసినా కానీ తెలివితో చేస్తారు.
ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే వీరికి ధైర్యంగా ఎదుర్కొనే శక్తి ఉంటుంది. నా అనుకున్న వారి కోసం వీరు ఏదైనా చేస్తారు. అంటే వారికి ఏదైనా కష్టం వచ్చినప్పుడు వీరు తోడుగా ఉంటారు. తెలిసి కానీ తెలియక కానీ ఎవరికి వీరు అన్యాయం చేయరు, ఎవరిని మోసం చేయరు. కానీ కొంతమంది నమ్మడం వల్ల వేరే వారి చేతిలో మోసపోతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ ధనుస్సు రాశి వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ రాశి వారికి ఏంటంటే టెన్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి టెన్షన్ పడతారు. జీవితంలో ఏం జరిగినా కానీ ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. వీరు ఎక్కువగా ఏంటంటే ఒంటరిగా ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. బయటికి నవ్వుతూ ఉంటారు, కానీ వీరి లోపల ఎన్నో బాధలు ఉంటాయి. వీరు ఎప్పుడు ఏంటంటే భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి, సంతోషంగా బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. అలాగే వీరికి పట్టుదలతో విజయాలు సాధించే శక్తి అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఏంటంటే వీరికి ఇష్టమైన వారి కోసం ఏదైనా చేస్తారు. వీరికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. వీరి దగ్గరికి ఎవరు సహాయం కోసం వచ్చినా తమకున్న దాంట్లో సహాయం అనేది చేస్తూ ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించటానికి బాగా కష్టపడుతూ ఉంటారు. కుటుంబ సభ్యులను వీరు అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. తమ యొక్క భాగస్వామిని కూడా వీరు అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. ఈ యొక్క ధనుస్సు రాశి వారు ఏంటంటే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని కోరుకుంటూ ఉంటారు. ఈ యొక్క ధనుస్సు రాశి వారు దైవాన్ని కూడా ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దాన ధర్మాలు కూడా వీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ రాశి వారు ఏంటంటే అందరూ నా వాళ్ళే, అందరూ నా వాళ్ళే అనుకుని గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. దానివల్ల నమ్మిన వ్యక్తులు వీరిని మోసం చేస్తూ ఉంటారు. దానివల్ల అయితే వీరి జీవితంలో ఎన్నో సమస్యలను, ఎన్నో అవమానాలను, ఎన్నో సమస్యలను అయితే ఎదుర్కొంటూ ఉంటారు. వీరి యొక్క కుటుంబ సభ్యులు, వీరి యొక్క బంధువులు, వీరి యొక్క రక్త సంబంధికులే వీరిని మోసం చేస్తూ ఉంటారు. అవసరాలకు వీరిని వాడుకొని అవసరం తీరిన తర్వాత వీరిని నెట్టేస్తూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క ధనుస్సు రాశిలో జన్మించిన వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. దైవారాధన ఎక్కువగా చేస్తూ ఉంటారు. దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. వీరికి దైవం యొక్క తోడు అనేది ఎప్పుడూ ఉంటుంది. వీరికి ఎంత పెద్ద సమస్య వచ్చినా ఎదుర్కొనే శక్తి వీరిలో ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క ధనుస్సు రాశి వారికి డిసెంబర్ 19, 20 తేదీల్లో ఒక ఫోన్ కాల్ వల్ల అయితే మీ జీవితంలో ఊహించని మార్పులు రాబోతున్నాయి. ఈ సమయంలో ధనుస్సు రాశి వారికి గురుబలం అధికంగా ఉంటుంది. శుక్రుని అనుగ్రహత మీపై ఎక్కువగా ఉండటం వల్ల చేపట్టిన ప్రతి పనిలో విజయం లభిస్తుంది. ఈ సమయంలో మీ యొక్క ఆరోగ్య సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. ఈ సమయంలో మీకు మొండి బాకీలు కూడా తీర్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగంలో ఉన్నవారికి మీ పై అధికారుల ప్రశంసలు దక్కుతాయి. జీతాలు పెరిగి ఇంక్రిమెంట్స్ లభించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఉద్యోగంలో ఆటంకాలు అన్నీ తొలగిపోతాయి. వ్యాపారంలో ఉన్నవారికి ఈ సమయంలో మీరు ఆశించిన లాభాలు పొందుతారు. కొత్త కస్టమర్ల రాక మీకు ఎంతో ఉత్సాహాన్ని, ఆనందాన్ని ఇస్తుంది. ఎన్నడూ చూడని ధనాన్ని కూడా ఈ 2 రోజుల్లో చూసే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీ యొక్క పాత బాకీలు కూడా తీరిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ 2 రోజుల్లో మీరు పాత వాహనం ఇచ్చేసి కొత్త వాహనం కొనే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ 2 రోజుల్లో మీరు వృత్తి, వ్యాపార, ఉద్యోగ రంగంలో మీరు కోరుకున్న లాభాలను పొందుతారు. మీకు మానసిక ప్రశాంతత కూడా ఈ సమయంలో లభిస్తుంది. అనుకూలమైన ఫలితాలు మీరు ఈ సమయంలో పొందుతారు. సానుకూలమైన ఆలోచనలతో మీరు ముందుకు సాగుతారు. ఈ 2 రోజుల్లో మీకు కొత్త అవకాశాలు కూడా మీ ముందుకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ 2 రోజుల్లో మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. మీకున్న నెగటివిటీ తొలగిపోయి పాజిటివిటీ అనేది మీకు రాబోతుంది. మీ నిర్ణయాలు మీ కృషికి రక్షణగా నిలుస్తాయి. ఈ 2 రోజుల్లో మీకు మంచి సపోర్ట్ కూడా లభిస్తుంది. మీ పాత స్నేహితులను కలుసుకుంటారు. అలాగే వారి యొక్క సపోర్ట్ కూడా మీకు లభిస్తుంది. వారి సహకారంతో మీరు ఎదుగుదలను చూస్తారు. ఈ 2 రోజుల్లో అయితే మీ జీవితంలోకి నూతన వ్యక్తులు కూడా రాబోతున్నారు. వారి వల్ల మీకు కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. అదృష్టం కూడా మీకు కలిసి వస్తుంది. వారి యొక్క సహకారం, వారి యొక్క సపోర్ట్ మీకు లభిస్తుంది. అది భవిష్యత్తుకు పునాదిలాగా మారబోతుంది. ఈ 2 రోజుల్లో అయితే ధనుస్సు రాశి వారికి ఒక ఫోన్ కాల్ వల్ల మంచి శుభవార్త వినే అవకాశాలు ఉన్నాయి. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగ అవకాశాలు, అనుకోని ఇంటర్వ్యూ కాల్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ 2 రోజుల్లో మీరు గతంలో ఏదైనా ఉద్యోగ ప్రయత్నాలు చేసినట్లు అయితే దానికి సంబంధించి ఇంటర్వ్యూ కాల్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఈ 2 రోజుల్లో మీరు గతంలో ఏదైనా వివాహ ప్రయత్నాలు చేసి ఉంటే ఈ సమయంలో మీకు వివాహానికి సంబంధించి ఒక ఫోన్ కాల్ వల్ల శుభవార్త వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ 2 రోజులు మీ యొక్క భాగస్వామి సహకారం ప్రోత్సాహంగా మారి మీకు ఆశించిన ఫలితాలు దక్కుతాయి. కొన్ని విషయాల్లో మీరు ఒంటరిగా ఉండిపోయాము అనుకుంటే మీ యొక్క భాగస్వామి సపోర్ట్ ఈ సమయంలో మీకు లభించబోతుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. కుటుంబ సభ్యులతో ఉన్న అపార్థాలు తొలగిపోతాయి. ఈ 2 రోజుల్లో ఒక ఫోన్ కాల్ వల్ల మంచి శుభవార్త వింటారు. ఇష్టదేవత ఆరాధన, కులదేవత ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. ఈ 2 రోజులు మీరు ఏ ప్రయత్నం చేసినా కలిసి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.